హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను జ్యోతి కొనగంటి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను దేవుని దయ వల్ల బాగున్నాను. మీరు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారని తలుస్తున్నాను. ఈరోజు కొంత హార్వెస్ట్ అయితే ఉంది. చూడండి, ఇక్కడ టమాటాల హార్వెస్ట్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. మంచి కలర్ వచ్చినాయి, సైజు కూడా చాలా చాలా బాగుంది కదండి. ఇది లాస్ట్ సీజన్లో నేను పెట్టుకున్న టమాటాలేనండి, టమాటా మొక్కలే, కొత్తగా అయితే నేను పెట్టినవి కాదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. చాలా చాలా హ్యాపీ అండి అసలు. చూడండి, కొంతమంది పండటలేదు అంటారు టమాటాలు. టమాటాలు పండు రంగు రావాలంటే కొంచెం టైం తీసుకుంటే అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవి తయారైన తర్వాత పండటం మొదలు పెడతాయి. అయినా ఇంకా పండటం లేదు అంటే కనుక కొంచెం బ్రూ కానీ ఏదైనా కాఫీ పౌడర్ కానీ కొంచెం వాటర్లో కలిపి మనం ఇచ్చుకుంటే బాగుంటుంది, అవి చక్కగా పండుతాయి అన్నమాట. చూడండి ఎలా కాసినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇవన్నీ కూడా ఏసారి నేనే వీడియో తీసుకుంటూ హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం చిన్న సైజు కాయలు ఉన్నాయి చూడండి, ఇరుగులో పడి పడి ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి టబ్ ఎన్నిసార్లు క్లియర్ చేసినా పొనగంటి ఆకు కూడా దీంట్లో వచ్చేస్తూ ఉండి వేర్ల ద్వారా వచ్చేస్తుంది కదా, అందుకే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. అయినా పొనగంటి కొంత ఎనర్జీ తీసుకోబట్టి టమాటాలు కొంచెం చిన్న సైజులో వచ్చినాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కరెక్ట్గా వాటి సైజుకి రీచ్ అయిన తర్వాత కంపల్సరిగా పండుతాయండి. కంగారు అయితే మనం పడక్కర్లేదు, టమాటాలు వాటి గురించి మనం కంగారు పడక్కర్లేదు. అంటే అంత సైజు వచ్చేసింది కదా అని చెప్పేసి మనం కంగారు పడతాము. అవి సైజుకి రీచ్ అయిన తర్వాత మ్యాక్సిమం అవి పండుకి వస్తాయి అన్నమాట. ఇవి కొంచెం ఆకులు కూడా ఇదైపోయి ఉన్నాయి, ఇంకా అవి తీసేస్తానండి నెక్స్ట్ టైంకి. కొంచెం హెల్తీగా ఉన్నప్పుడే మనం ఆకు కొమ్మలు కరెక్ట్గా లీవ్స్ అవి కూడా చక్కగా ఉన్నప్పుడు, బ్రాంచెస్ మంచిగా ఉన్న బ్రాంచెస్, హెల్తీగా ఉన్న బ్రాంచెస్ మనం కట్ చేసుకుని పెట్టుకుంటే అవి చక్కగా మనకి బాగా వస్తాయండి. చూడండి అక్కడ ఉడతలు చూసారు ఎలా తినేసినాయో. అలా తినేసి పడిన తర్వాత అక్కడ చూడండి సీడ్స్ ఎలా వచ్చినాయో. మళ్ళీ ఆ సీడ్సే మనం డస్ట్లో వేస్తాం కదా కిచెన్ కిచెన్ వేస్ట్లో, దాంట్లోనే మళ్ళీ కొత్త మొక్కలు అవి మనకు వస్తూ ఉంటాయి కూడా. అలా వచ్చినాయి ఇంకా బాగా కాస్తాయండి, చాలా బాగుంటాయి ఇలా వచ్చిన మొక్కలు. చూడండి చక్కగా వచ్చినాయో.
ఈసారి ఇంకా బాగుందండి టమాటా హార్వెస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి సైజ్ కూడా వచ్చింది. ఇక్కడ వంకాయలు అండి, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ముళ్ళ వంకాయ, గ్రీన్ వంగ అండి, గ్రీన్ వంకాయ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి మంచి సైజ్ అయితే వచ్చింది, బాగున్నాయి. ఇవైతే చక్కగా పచ్చడికి లేదా పచ్చి పులుసు ఉంటుంది కదా, అది చేసుకుంటానికి చాలా చాలా బాగుంటుందండి. గ్రీన్ వంగ ఒక్కొక్కటి అలా వచ్చేది. ఈసారి కాస్త రెండు మూడు వచ్చినట్టున్నాయి. ఇంకొన్ని ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. అవి ఇంకా రెడీ అయిన తర్వాత హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ ఒకటి ఉంది ముళ్ళ వంగ, కొమ్మ కూడా వచ్చింది. చెప్పాను కదండి కత్తిరితో అయితే ఇబ్బంది అవుతుందని లాగాను, ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ పొడవు వంగాయలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా రెడీ అయినాయి, మంచి సైజు కూడా వచ్చున్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటాయండి, భలే ఉంటాయి అసలు. రోజాలు అంటారు ఈ మొక్కల్ని, ఈ టైప్ ఆఫ్ బ్రింజాల్స్ని. ఇది గుత్తి వంకాయ అండి, గుత్తి వంకాయలు మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి ఎన్ని అయితే వచ్చినాయి మనకి ఈరోజు వంకాయలు హార్వెస్ట్లో, చాలా చక్కగా వచ్చినాయండి. గ్రీన్ వంకాయలు మాత్రం చాలా హ్యాపీ అండి, మూడు వచ్చినాయి ఈరోజు, వెరీ వెరీ హ్యాపీ. చూడండి ఉడతలు చూసారా, టమాటాలని బీరకాయలని ఎలా చేస్తున్నాయో చూడండి అసలు. ఇది కొత్తగా పెట్టిన పాదు, పై వరకు వెళ్ళలేదు, కింద ఉండగానే వచ్చేసినట్టున్నాయి. ఇవి రెండు వచ్చాయండి బీరకాయలు, లేతగా చిన్నగా ఉన్నాయి బీరకాయలు. దొండకాయలు ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి దొండకాయలు. చూడండి హార్వెస్ట్ చేసుకుందాం.
ఈ దొండపాదును కూడా మనం కొంచెం ప్రూన్ చేయాల్సి ఉంది. సరే కాపు వస్తుంది కదా అని తీసుకుంటున్నాను. కింద పాదునైతే ప్రూన్ చేస్తానండి. చక్కగా మళ్ళీ వస్తున్నాయి, చిగురు పడుతూ ఉంది, ఫ్లవరింగ్ అది కూడా స్టార్ట్ అయ్యింది. చాలా చాలా హ్యాపీ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను నేను. మనం తిరిగి పోషకాలు ఇచ్చుకుంటూ ఉండాలి. మట్టి గుల్ల చేసుకొని కాస్త బూడిద అది వేసుకొని బనానా పీల్ పౌడరు, ఎగ్షెల్స్ అవి ఇచ్చుకుంటూ ఉంటే చక్కగా మళ్ళీ కాపరి వస్తుంది. కౌడంగ్ కూడా ఇచ్చుకోవాలండి. నైట్రోజన్ ఇచ్చుకుంటే చిగురు వస్తుంది. చిగురుతో పాటు పూత అది రావడానికి బనానా పీలు, ఎగ్షెల్స్ అవి ఇచ్చుకుంటే బాగుంటుంది. ఇంకా బాగా ఫ్లవరింగ్ అది రావడానికి, చక్కగా కాపు మంచి కాపు రావడానికి అవకాశం ఉంటుంది. బనానా పీల్ అంటే బనానా పచ్చివన్నా మనం మట్టిలో వేసేయచ్చు, లేదంటే ఎండిపోయినా ఎండిపోయిన తొక్కలనైనా మనం దాంట్లో వేస్తే స్లోగా అది తీసుకుంటుందండి మొక్క నానిన తర్వాత. లేదు అంటే బనానా పీల్స్ అన్నింటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బెల్లంలో ఊరపెట్టిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మనం దాన్ని యూస్ చేసుకుంటానికి ట్రై చేయొచ్చు. టెన్ డేస్ తర్వాత, మ్యాక్సిమం టెన్ డేస్ తర్వాత మనం వాటర్లో కలుపుకొని అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఫ్లవరింగ్ వచ్చే దశలో ఉంది అనుకున్నప్పుడు మనం ఇచ్చుకున్నాం అనుకోండి, ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి, సైజ్ ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వటానికి బా పనిచేస్తుంది అనమాట. అలాగే టమాటా మొక్కల్లో కూడా మనం ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. టమాటా మొక్కల్లో కాల్షియం అది ఎక్కువ కావాలి కాబట్టి ఎగ్షెల్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి రోటనింగ్ అనేది లేకుండా, కొన్ని టమాటాలు పగిలిపోయినట్లు ఉంటాయి కదా, అలాంటివి లేకుండా ఉంటే నేను మీకు చూపించడానికి నాకు అలాంటివి ఏమీ రాలేదు కాబట్టి నేను చూపించలేదు. అన్నీ చక్కగా హెల్తీగా వచ్చినాయి కదా. ఎందుకంటే మనం అన్ని పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటుంటే మనకి అలాంటి అవకాశం రాదు. కాబట్టి మంచిగా హెల్తీగా రావాలంటే కాల్షియం అనేది లోపం లేకుండా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అవన్నీ కూడా అందేలాగా మొక్కలకి చూసుకుంటే బాగుంటుంది. అలాగే ఆకుకూరలకైతే నైట్రోజన్ ఉండే విధంగా మనం చూసుకోవాలండి. చూడండి చక్కగా మంచిగా ఉన్నాయి దొండకాయలు, చక్కగా మంచి సైజ్ అయితే వచ్చున్నాయి.
నెక్స్ట్ టైంకి ట్రై చేస్తానండి, చూస్తాను. ఇంకేమన్నా కొంచెం తగ్గింది అనుకుంటే కనుక ప్రూన్ చేస్తా, ఇంకా ఇది కూడా చేస్తాను. ఎన్ని అయితే వచ్చినాయండి దొండకాయలు మనకి ఈసారి, పర్వాలేదు, కర్రీకి అయితే సరిపోతాయి. చూడండి కాలీఫ్లవర్, ఇది ఫ్లవరింగ్ కోసమని ఉంచేసాను, ఎలా వస్తాయో చూద్దామని చెప్పేసి. ఇంకా విచ్చుకుంటుంది కదా, సరే ఎలా ఉంటుందో చూద్దామని వదిలేసాను అనమాట దీన్ని సీడ్స్ కోసం. ఇది చూడండి, దీనికి కాస్త నేను కొంచెం సైజు పెరగటానికి కూరగాయలు కిచెన్ వేస్ట్లో కూరగాయలు నుండి వచ్చిన లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ని మనం ఇస్తే జమ్న ఇంకొంచెం స్పీడ్గా అయితే నేను పెరగటం గమనించాను. అన్ని రకాల పోషకాలు ఉంటాయి కదా. నా లాస్ట్ టైం అయితే చాలా చిన్నగా ఉంది, ఇప్పుడు కొంచెం పెరిగిందనమాట. చూడండి బాగుంది చక్కగా పుష్పగుచ్చం కాలీఫ్లవర్ అండి, ఎంత ముద్దుగా ఉందో. చిన్నగా ఉంది కొంచెం, ఇంకా పెరుగుతాయి కానీ తీస్తున్నాను. లాస్ట్ టైము క్యాబేజీ కట్ చేశాను కదండి, కట్ చేసిన తర్వాత మళ్ళీ నాలుగు చూడండి కప్స్ లాగా వచ్చేస్తున్నాయి. అవి మళ్ళీ రెడీ అవుతాయట. మరేమో నేనైతే ఇదే ఫస్ట్ టైం క్యాబేజీ హార్వెస్ట్ చేసిన తర్వాత అలా ఉంచడం, సరే చూద్దాము అని వదిలేసాను. అదొక ప్రయోగం కిందనే చూద్దామండి, ఒకవేళ సక్సెస్ఫుల్గా వస్తే ఓకే. ఇదిగోండి తోటకూర, తోటకూర ఆకుకూరలు మనం ఎప్పటికప్పుడు మనకి హార్వెస్ట్కి ఉండేలాగా లైట్గా ప్లాన్ చేసుకోవాలండి. ఒకసారి వీక్లీ వన్స్ ఏదోటి మనం ఆకుకూర తీసుకోవాలి కాబట్టి ఆకుకూరలు తీసుకుంటానికి మనం ఒకసారి పాలకూర అయితే ఒకసారి గోంగూర, ఒకసారి తోటకూర, ఒకసారి రెడ్ తోటకూర అలా, లేదా రెడ్ తోటకూర గ్రీన్ తోటకూర రెండు కూడా అలా అన్ని రకాలు, లేదా పొనగంటి కూర, చుక్క కూర, ఇలా అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు మనం పెంచుకుంటే అవి వీక్లీ వన్స్, ఈ వారానికి ఇది, రెండు వారాలకి అది, రెండు వారాలకి ఇది, అలా మనం కట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అన్ని ఆకుకూరలు మనం కవర్ చేసిన వాళ్ళం అవుతాము కాబట్టి సో ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. అన్ని రకాల ఆకుకూరలని వీక్లీ వీక్లీ తీసుకుంటానికి వీలుగా ఉండేలాగా, హార్వెస్ట్ చేసుకుంటానికి వీలుగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలండి. చూడండి ఎంతైతే చూడండి ఎంత లేత తోటకూర అసలు ఎంత బాగుందో, గ్రీన్గా చూస్తుంటేనే చక్కగా తినేయాలనిపిస్తుంది. ఇదిగోండి ఇది నేను కట్ చేసిన కొమ్మ అనమాట. సక్కర్స్ లాగా ఉన్నదాన్ని కట్ చేసి ఇక్కడ పెట్టాను. చూసారా ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందో, హ్యాపీ అండి అసలు. ఇక్కడ కూడా ఉన్నాయి రెండు మొక్కలు తోటకూర తీసుకుంటున్నా. అది చూసారా చామంతి మొక్క, చామదుంప మొక్క, రెడ్ తోటకూర అండి. రెడ్ తోటకూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఇంచుమించు నేను జూన్ నెల నుండే నేను రెడ్ తోటకూర హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇదే ఈ మొక్క నుండి అనమాట. చూసారా టూ వీక్స్కి ఒకసారి నేను కట్ చేస్తూనే ఉన్నాను. కానీ చాలా బాగుంటుందండి రెడ్ తోటకూర, చక్కగా ఉంటుంది టేస్ట్ అది పప్పులోకి చాలా బాగుంటుందండి. ఫ్రై అయితే పులుసు అయితే ఎప్పుడు నేను చేయలేదు కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ముల్లంగి అండి, ముల్లంగి చిన్న బకెట్లో పెట్టాను. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి అదిగోండి. చక్కగా దుంపలు బాగా ఊరినాయి. ఎక్కువ సీడ్స్ వేయటం మూలంగా కాస్త దగ్గర దగ్గర అయిపోయి కొంచెం చిన్న సైజు అయితే వచ్చినాయి కానీ లేతగా చాలా చక్కగా బాగున్నాయి చూడండి ముల్లంగి.
అయినాయండి. రెండు దుంపలు అయితే హార్వెస్ట్కి రెడీ అయినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చినాయో. చిన్న బకెట్లో పెట్టాను,
ఇంకా పెద్ద సైజు కూడా వస్తాయి. అదేనండి మనం ఇచ్చుకునే పోషకాలు మన కంటైనర్ని బట్టి కూడా ఉంటుంది.
చక్కగా రెడీ అయినాయి. చూడండి ఇక్కడ ఇంకొకటి ఉంది.
మనం చిన్న కంటైనర్లో పెట్టుకుంటే చిన్నగా వస్తాయి. కాస్త పెద్ద కంటైనర్లో హెల్తీగా రా వచ్చేలాగా సీడ్స్ కూడా కొంచెం దూరం దూరంగా పెట్టుకున్నాం అనుకోండి, అవి వాటికి కావాల్సిన ఎనర్జీ అది ఫుల్గా సప్లై అవుతుంది.
ఇవి మనం రెడీ అయినవి తీసేసుకుంటే మిగతా వాటికి ఎనర్జీ ఉంటుంది అన్నమాట.
ఇది చూడండి, ఈ దుంప అయితే ఇంకా చక్కగా బాగా వచ్చింది, చాలా చక్కగా వచ్చింది చూడండి.
సో ఇది కూడా మనం తీసేసుకుందాం.
ఇది ఇంకొంచెం బలిజడిగా వచ్చింది, బాగుంది.
చూడండి ఇది బాగుంది కదా, ఇంకా దాని మీద ఇంకా చక్కగా వచ్చింది, బాగుంది.
మొత్తానికి మనకి హార్వెస్ట్లో ఈసారి రెండు ముల్లంగి దుంపలు అయితే వచ్చున్నాయండి.
రెండు దుంపలు అయితే మనకు వచ్చినాయండి.
చక్కగా సాంబార్లోకి వేసుకుంటానికి చాలా బాగుంటుంది.
హ్యాపీ. ఇలా ఆర్గానిక్గా పండించుకుంటూ ఉంటే మనకు వచ్చే ఆనందం మన గార్డెన్లో మన ఇంట్లో చక్కగా ఇన్ని రకాల వెజిటేబుల్స్ మనం పండించుకోవాలి అనుకుంటే పండించుకోవటం నిజంగా చాలా హ్యాపీ అన్నమాట.
దీని లీవ్స్ కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచివి అండి, పప్పులో వేసుకోవచ్చు, చాలా మంచిదంట. క్యాన్సర్ అలాంటివి ట్రీట్మెంట్కి కూడా చాలా మంచిదంట, రాకుండా ఉంటాయంట.
ఇది నేను సెకండ్ టైం అండి గ్రో చేయటం.
వెరీ వెరీ హ్యాపీ అండి. మనం ఇలాగ ఆర్గానిక్గా అన్ని రకాల వెజిటేబుల్స్ మనం మన ఇంట్లో పెంచుకోవటం అనేది కూడా ఒక గొప్ప ధన్యతే అన్నమాట.
ఫస్ట్ టైం అయితే సింగిల్ సింగిల్గా పెట్టాను. అప్పుడు ఇంకా చాలా బల్జుడ్గా పెద్దగా వచ్చినాయి,
ఇదిగోండి మూలీ టైపే ఈ ఇవి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కానీ ఇవి బీన్స్ అన్నమాట, కొత్త రకం.
చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఈ మూలి టైపేనండి ఇవి కూడా,
యాక్చువల్గా ఇవి నేను డిసెంబర్ ఆ టైంలో పెట్టాల్సింది, కాస్త లేట్ అయింది, వస్తాయో రావో అని పెట్టాను.
చక్కగా బీన్స్ అన్నమాట, ఓన్లీ బీన్స్. అవి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి.
రెండే రెండు సీడ్స్ పెట్టాను, అవి రెండు వచ్చాయండి.
ఇవి వింటర్ సీజన్లో వస్తాయి అన్నారు, సరే వస్తాయి రావా అని రెండు సీడ్స్ అయితే పెట్టున్నాను, వచ్చినాయి అండి, హ్యాపీ.
చక్కగా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. సరే వస్తున్నాయి కదా అని ఇంకా వేరే కొన్ని ఇంకా నాలుగైదు సీడ్స్ పెట్టాను, వేరే టబ్లో పెట్టాను.
ఇంకా అందుకనే ఇంకా మిగతా ఇంకో టబ్లో కూడా పెట్టాను, అవి ఇంకా జర్మినేట్ అవ్వలేదు, చూపిస్తానండి ఈసారి జర్మినేట్ అయినాక.
సో అవి కూడా సీడ్స్ జర్మినేట్ అయ్యాక మీకు చూపిస్తాను. ఇవి కూడా చాలా హెల్త్కి చాలా మంచివట, డైజెషన్కి చాలా ఇంప్రూవ్ అయ్యేలాగా ఉంటాయట ఈ బీన్స్, చాలా మంచిదండి.
చూడండి చక్కగా ఫ్లవరింగ్తో ఉన్నాయా, చక్కగా బాగున్నాయండి.
ఓకే అండి, ఈరోజు మన హార్వెస్ట్ ఇదండి. చక్కగా దొండకాయలు, చూడండి, చెర్రీ టమాటోను కాకరకాయల వీడియో మీకు కట్ అయిపోయింది, పెట్టలేకపోయాను. తోటకూర, వంకాయలు, టమాటాలు, గ్రీన్ తోటకూర, కాలీఫ్లవరు, ముల్లంగి, బీర, ఇవండి టమాటాలు. ఇది ఈరోజు హార్వెస్ట్ అనమాట. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే మీరు తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.